హాయ్ అండి. ఎండాకాలం వచ్చేసింది. ఎండాకాలమైనా వానాకాలమైనా నంచుకొని తినడానికైతే మనమైతే ఏదో ఒకటి తింటామండి. సైడ్కి చిప్స్ పెట్టుకోవడం కానీ వడియాలు పెట్టుకోవడం కానీ తింటాము. సో ఇది కూడా చాలామంది ట్రై చేసే ఉంటారు. చల్ల మిరపకాయలు అందరికీ తెలిసినాయి. చల్ల మిరపకాయలు అయితే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఫస్ట్ అయితే మిరపకాయలు మంచిగా ఫ్రెష్గా కడుక్కొని మధ్యలోకి కాటు పెట్టుకొని అందులో సాల్ట్ పెట్టేసుకొని కొన్ని డేస్ అయితే ఒక టూ త్రీ డేస్ అయితే ఊరేసుకుంటే బాగుంటుంది. మినిమం ఒక టూ డేస్ ఊరేసుకుంటే బాగుంటుందండి. చల్లలో కొంచెం చల్ల తీసుకొని, చిలికిన చల్ల తీసుకొని అందులో పసుపు వేసేసి ఈ మనం ఏదైతే ఉప్పు పెట్టుకున్న మిర్చి ఉంటాయో వాటిని ఒక టూ డేస్ అందులో నానబెట్టి, నానబెట్టిన టూ డేస్ మా మార్నింగ్ ఈవినింగ్ కలియబెట్టాలండి. ఎందుకంటే ఒక దగ్గరే ఉంటే బాగుండదు కదా, కలియబెడితే కొంచెం కలుస్తుంది, టేస్ట్ అనేది వస్తుంది, ఆ ఫ్లేవరు. సో అలా మూత పెట్టి ఒక two days second day evening మనం పక్కకు తీసేసుకుని ఎండబెట్టుకుంటే ఇలా అయితే ఎండుతాయండి చల్ల మిరపకాయలు. మీరు కావాల్సినప్పుడు మంచి డబ్బాలో స్టోర్ చేసుకొని చేసుకు తినొచ్చు.